సన్యాసి మళ్ళీ పూర్వాశ్రమానికి రావచ్చా? చాలా గొప్పదైనటువంటి ప్రశ్న ఇది, అనుమానం ఇది. సన్యాసం తీసుకున్నటువంటి వాడు మళ్ళీ పూర్వాశ్రమానికి వెళ్ళిపోవచ్చా? పూర్వాశ్రమం అంటే గృహస్థాశ్రమం నుంచి సన్యాసి అయ్యాడు కదా, పోనీ వానప్రస్థ నుంచి సన్యాసి అయ్యాడు. ఇప్పుడు ఈయన మళ్ళీ వెనక్కి రావచ్చా అంటే గృహస్థిగా మారిపోవచ్చా? ఇది మనకు అనుమానం. ఒకసారి సన్యాసం తీసుకున్న తర్వాత ఆ సన్యాసాన్ని తూనాబొడ్డు అని దాన్ని వదిలేసి మళ్ళీ వెనక్కి వచ్చేయచ్చా? ఇది ఇక్కడ అనుమానం. ఇప్పుడు చూడండి, సన్యాసం అనేది రెండు రకాలుగా ఉంది. మొట్టమొదటి కేవల సన్యాసము, రెండోదేమో ఆశ్రమ స్వీకారం. కేవల సన్యాసం అంటే గతంలో మనం చెప్పుకున్నాం, విద్యాభ్యాసం పూర్తి చేశాడు, గృహస్థాశ్రమం స్వీకరించాడు, తను చేయవలసిన కర్మలు విధులు అన్నీ పూర్తి చేసుకున్నాడు, 70 సంవత్సరాల వయసు వచ్చింది, ఇక నాకు ఈ సంసారం ఈ బాధ్యతలు వద్దు అనుకున్నాడు. ఇప్పుడు నేను బ్రహ్మాన్వేషణలో సత్యాన్వేషణలో కాలం గడుపుతాను అన్నాడు, ఇంట్లో వెళ్ళిపోయాడు. అదే సన్యాసం, కేవల సన్యాసం అంతే. ఈయన ఎవరి దగ్గరికి వెళ్ళి సన్యాసం తీసుకోవాలి అనే నియమం లేదు ఇక్కడ. కట్టుకున్న బట్టలు విప్పక్కడ బారేశాడు, ఓ గోచి పెట్టుకున్నాడు, మహా అయితే ఓ భిక్షాపాత్ర అడుక్కునేందుకు ఓ బొచ్చు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు, సత్యాన్వేషణకి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళినటువంటి వాడు ఉన్నాడో పోయాడో కూడా తెలియదు. ఎందుకని? కొండలు బండలు, నదీ తీరాలు, సముద్ర తీరాలు, అరణ్యాలు ఎక్కడ తిరుగుతున్నాడు? ఎప్పుడో ఒకప్పుడు ఆయుష్ తీరినప్పుడు ఎక్కడో రాలిపోతాడు, అంతే. అతని గురించి మనకే విషయం కూడా తెలియదు. అందుకే ఇలా సన్యసించినటువంటి వాడి భార్య అంటే ఆవిడ ముండా కాదు, ముత్తైదు కాదు అని ఒక శాస్త్రం ఉంది మనకి. సరే, తర్వాత చూద్దాం. ఇప్పుడు ఇలా దీన్ని కేవల సన్యాసము అన్నారు. ఆశ్రమ స్వీకారం అంటే ఇది ఇంకో పద్ధతి. ఏమిటిది? సన్యాసం అనేది ఒక ఆశ్రమంగా ఏర్పాటు చేసి అక్కడ ఒక గురువు గారు, ఒక పెద్ద సన్యాసి ఉంటాడు. ఆయన దగ్గర ఆయన యొక్క సంప్రదాయం ప్రకారం మనం ఈ సన్యాసం అనేది తీసుకోవటం. దానికి మళ్ళీ పరంపర అంతా ఉంటుంది. ఆ ఆశ్రమానికి దానికి ఒక పేరు అనేది ఉంటుంది.
ఎవరు సన్యాసులకు అందరికీ కూడా పేరు ఉంటుంది చూడండి, దీక్షానామం ఉంటుంది. సరస్వతి, భారతి, ఇలా వాళ్ళకి ఒక దీక్షానామం ఉంటుంది. ఆ పేరు ఏదో ఒకటి తీసుకుని కాషాయ బట్టలు కట్టుకుని ఆ గురువు గారి వెనకాల బయలుదేరటం, ఇది ఆశ్రమ స్వీకారం. ఈ ఆశ్రమ స్వీకారం తీసుకున్నటువంటి వాడికి ఇక్కడ జరిగేది ఏమిటి అంటే ఆశ్రమానికే, ఆ పీఠానికి అధిపతి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పూర్వకాలంలో ఎలా ఉండేదో మనకు తెలియదు, కానీ ఇవాళ రోజున మాత్రం ఈ పీఠాలకి కోటాను కోట్ల రూపాయల ఆస్తులు కూడా ఉన్నాయి. సామాన్యంగా అన్ని పీఠాలకి ఇలాగే ఉన్నాయి. కాబట్టి ఆ పీఠాధిపత్యం కోసం వీళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. మీరు ఇక్కడ ఒక్క విషయం గుర్తించాలి, ఈ కోటాను కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి పీఠాలు మన ధర్మంలోనే కాదు, హిందూ ధర్మంలోనే కాదు, ఇతర ధర్మాల్లోనూ కూడా ఉన్నాయి అనే విషయాన్ని మీరు గుర్తించాలి. అది తెలియటం లేదు చాలామందికి, అందరికీ ఉన్నాయి. ఏ మతం వాళ్ళైనప్పటికీ ఆ పీఠాలు కోటాను కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అందుకే శంకర భగవత్పాదులు వారు అంటారు, ఆశ్రమ స్వీకారము, పీఠాధిపత్యము ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం అయ్యా. ఎన్నో జన్మల్లో చేసుకున్న మహాపాపం ఉంటేనే ఆ పీఠాధిపత్యం వస్తుంది అని. ఎందుకనంటే పీఠాధిపత్యం స్వీకరించిన తర్వాత, పీఠాధిపతి అయిన తర్వాత పీఠానికి ఉన్నటువంటి ఆస్తులు పరిరక్షించడానికే ఈ కాలం అంతా సరిపోతుంది. ఎప్పుడైతే డబ్బులు ఉన్నాయో అప్పుడు ఆషాఢభూతులు అనేక మంది తయారవుతారు. వాళ్ళ దృష్టి అంతా డబ్బు మీద ఉంటుంది. ముందు దాన్ని రక్షించుకోవాలి. ఇక్కడ పీఠంలో ధర్మాన్ని రక్షించాలి. ఇవన్నీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అందుకే సన్యాసం వద్దు అని నమస్కారం పెట్టేసేది. సన్యాసి చేయవలసిన పనులన్నీ మీరు గృహస్థుగా ఉండి చేయొచ్చు. సరే, ఇప్పుడు ఒక వ్యక్తి సన్యాసం తీసుకున్నాడు. కొంతకాలం గడిచింది, ఆ సన్యాసం నచ్చలేదు, మళ్ళీ వెనక్కి వచ్చేయచ్చా, మళ్ళీ గృహస్థుగా వచ్చేయచ్చా? ఎందుకంటే ఇక్కడే ఒక చిన్న ఉదాహరణ. ఒక ఆయన 60 ఏళ్ళు దాటినాయి, సన్యాసం తీసుకుంటా సన్యాసం తీసుకుంటా అని ఇంట్లో పెళ్ళాం మీద కోపం వచ్చినప్పుడల్లా అరుస్తుండేవాడు. ఉన్నట్టుండి ఒక రోజున తెల్లవారేసరికి ఇంట్లో మనిషి కనిపించకుండా పోయాడు. సరే, కాసేపు అటు ఇటు వెతికారు. సరే, ఎట్లాగో అరుస్తున్నాడు కదా, సన్యాసం తీసుకుంటానని బయటికి పోయి ఉంటాడు. మధ్యాహ్నం ఆకలి ఇస్తుంది, అప్పుడు ఎట్లాగో ఇటు తిరిగి ఇంటికి వస్తాడులే, ఏం పర్వాలేదు అని వీళ్ళంతా ఓ నిర్ణయానికి వచ్చారు. వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటున్నారు.
ఇలా వెళ్ళినటువంటి వాడు ఆ ఊరికి దగ్గరలోనే ఉన్నటువంటి ఒక అరణ్యానికి చేరాడు. ఆ అరణ్యంలో ఓ పెద్ద కొలను కనిపించింది. ఆ కొలను ఒడ్డున కూర్చున్నాడు. కూర్చోవడం అంటే కూర్చున్నాడు, ఏం చేయాలో తెలియదు. మధ్యాహ్నం అయింది, భోజనం చేయాలి, ఇది మొత్తం తెలుసు. సన్యాసి అయినటువంటి వాడు చెట్ల నుంచి రాలి పడినటువంటి కాయలు పండు తినాలి. సరే అడవిలోకి వెళ్ళాడు, నాలుగు కాయలు ఏవో ఏరి తెచ్చుకున్నాడు, తిన్నాడు. ఆ కొలంలో నీళ్లు తాగాడు, ఆ చెట్టు కింద పడుకున్నాడు. రాత్రి అయింది. ఏ క్రూర మృగాలైనా వచ్చి కరిచి చంపేస్తాయేమో భయం, చెట్టుకి పడుకున్నాడు. చలిగా ఉంది, కప్పుకోవడానికి దుప్పటి లేదు, చెట్టు మీద పడుకోవడం కుదరటం లేదు. మర్నాడు చెట్టు దిగొచ్చాడు. ఉదయాన్నే ఆకలిస్తోంది. చెరువులో స్నానం చేశాడు, బాగానే ఉంది, ఆకలిస్తోంది. ఏం చేయాలి? ఎవరినైనా నాలుగేళ్లలో ముద్ద అడుక్కుంటే ఎవరైనా అన్నం పెడతారు కదా అనుకున్నాడు. అలా బయలుదేరాడు. అడుక్కోవడానికి దగ్గరలో ఉన్న గ్రామానికి బయలుదేరాడు. అలవాటు పడినటువంటి కాళ్ళు కదా, దారి పట్టేసినాయి, ఇంటికి వచ్చేసాడు. ఇంటి దగ్గర నుంచి వాకిట్లో నుంచుని భవతీ భిక్షాందేహి అన్నాడు. అది వాళ్ళ ఇల్లు అని ఆయనకి తెలియదు, గుర్తుపట్ల. భవతీ భిక్షాందేహి అన్నాడు. ఇంట్లో ఇల్లాలు ఏదో మిగిలిపోయినటువంటి సద్దన్నం ఏదో తీసుకొచ్చింది వేద్దాము అని. వాకిట్లోకి వచ్చేప్పటికి కనిపించాడు ఈయన, సాక్షాత్తు తన భర్త. 2 రోజులు అయింది ఇంట్లోంచి వెళ్ళిపోయి, ఇప్పుడు తిరిగి వచ్చాడు, అడుక్కుంటున్నాడు. చూసింది, ఆశ్చర్యపోయింది. ఏమండి అంది. చాలా బాధాకరంగా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసినాయి. చేతిలో ఉన్నటువంటి అన్నం పళ్ళెం కాస్త జారి కింద పడిపోయింది. ఏమండి అంటూ 2 అడుగులు ముందుకేసింది. భార్యను చూడగానే అమితమైనటువంటి ఆనందంతో ఒక్కసారిగా ఆవిడ్ని పేరుతో పిలిచాడు. పరిగెత్తుకుంటూ వచ్చాడు, ఆవిడ్ని పట్టుకున్నాడు. గోచిగా తత్తి సేవల భార్య ఇంటికి వెళ్ళిపోయాడు. మరి ఏమైపోయింది సన్యాసం? ఇలా సన్యాసాన్ని వదిలిపెట్టేసి మళ్ళీ తిరిగి పూర్వాశ్రమంలోకి వచ్చేయచ్చా? ఇది ప్రశ్న. ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు. సన్యాసాన్ని రద్దు చేసుకోవడం అనే ప్రశ్న లేదుగాక లేదు. సన్యాసం తీసుకునే ముందే నువ్వు ఆలోచించాలి. నేను ఆతుర సన్యాసం తీసుకున్నానండి, దాన్ని రద్దు చేసుకుంటాను. రద్దు చేసుకునే హక్కు నీకేం లేదు.
నీకేం లేదు. సన్యాసం తీసుకున్న తర్వాత నువ్వు సన్యాసివి అంతే. కాబట్టి సన్యాసం తీసుకున్న తర్వాత ఆ సన్యాసాన్ని రద్దు చేసుకుని పూర్వాశ్రమంలోకి వచ్చే అవకాశం అనేది లేనుగాక లేదు. ఏ శాస్త్రంలోనూ కూడా దీన్ని ఒప్పుకోలేదు, ఎవ్వరూ దీన్ని సమర్థించలేదు. కాబట్టి సన్యాసి పూర్వాశ్రమంలోకి రాకూడదు అంటే రాకూడను కాదు, కాక రాకూడదు.